బాయ్ చెప్పు నాన్నకి.
నవ్వి హగ్ చేసుకో, హగ్ చేసుకో, హగ్ చేసుకో,
ఉండు, ఆయన తినాలి, గిన్నె అడ్డంగా ఉంది, డ్యాన్స్ చేస్తున్నాడు.
హగ్ చేసుకో. ఎట్టయితే డ్యాన్స్ చేస్తావు. హగ్ చేసుకురా. సరే నేను వస్తాను, అదే ఉందా? హగ్ చేసుకో. బాయ్ తల్లి,
బాయ్
బాయ్ బాయ్.
బాయ్.
చేతులు పెట్టద్దు, చేతులు పెట్టద్దు.
చేతులు పడతాయి అంట. వెనక్కుండి చక్కగా పప్పులు తినాలి, దానిమ్మ పప్పులు, ఓకేనా? నాన్నకు బాయ్ చెప్పేయాలి. అబ్బో ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నా మొహం జిడ్డు జిడ్డు ఉందా? సో వ్లాగ్ అయితే నేను మార్నింగ్ నుంచి ఏం షూట్ చేయలే, స్క్రీన్ ఏంటో బ్లర్ బ్లర్గా ఉంది, ఆగండి. ఇప్పుడు బాగుందా క్లారిటీ? సో అదనమాట. మార్నింగ్ నుంచి నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఈరోజు నేను చాలా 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 డల్గా ఉన్నాను, చాలా బాధగా ఉన్నాను. ఎందుకు అంటే నిన్న ఒకటి జరిగింది ఒకటి జరిగింది, చెప్పనా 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 వద్దా చెప్పండి అని అన్నాను కదా. సో ఎవరు ఏం చెప్పలేదు నాకు, నేనే చెప్పేస్తాను. నిన్న ఏమైందంటే YouTube లో అందరికీ కూడాను మాకు రెవెన్యూది ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. దానిలో ఏమైందంటే నాకు విచిత్రం చెప్తాను, ఒక్కసారిగా హండ్రెడ్ డాలర్స్ యాడ్ అయిపోయినాయి. నిద్ర లేచేసరికి నాకు నిద్రలేగానే YouTube ఆన్ చేసి ఆ రెవెన్యూ దానిలోకి వెళ్ళిపోయి చూసుకుంటూ ఉంటాను అనమాట. ఈరోజు ఎన్ని డాలర్స్ యాడ్ అయినాయి, ఈరోజు ఎన్ని డాలర్స్ యాడ్ అయినాయి అని చెప్పి చూసుకోవడం నాకు అలా అలవాటు. సో నిద్ర లేవగానే చూసుకుంటే నాకు అసలు ఆనందం అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మనకి నవంబర్ సెకండ్ వరకే లెక్క. ఆ రోజు హండ్రెడ్ డాలర్స్ అయిందా శాలరీ పడుతుంది ఈ month twenty to twenty six లోపు. హండ్రెడ్ డాలర్స్ అవ్వకపోతే నెక్స్ట్ మంతే ఇంకా. అట్లాగా నాకు ఒక్కసారిగా డాలర్స్ అయిపోయేసరికి అమ్మయ్య ఈ నెల శాలరీ వచ్చింది, ఇప్పటికే అసలుకే నేను చాలా స్టాక్ తెచ్చా, చాలా బాధల్లో ఉన్నాను, చాలా అప్పు చేసేస్తున్నాను, పోనీలే శాలరీ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ నాకు ఫోన్కి ఈఎంఐ ఉంది, అన్నిటికీ కలిసి వచ్చింది, అబ్బా ఎంత బాగుందో, ఎంత హ్యాపీగా ఉన్నానో, ఎంత బాగుందిరా, ఒకసారిగా హండ్రెడ్ డాలర్స్ అసలు అలా ఎలా యాడ్ అయినాయి, సరే దేవుడు మిరాకిల్ చేసి ఉంటాడులే నా కష్టాలు చూడలేక అని చెప్పేసి చాలా అసలు గాల్లో భూమి మీద ఆగకుండా గాల్లో తేలుతారు చూడండి, అట్లా తేలానమాట నిన్నంతా. తీరా కట్ చేస్తే ఏమైంది అంటే తెలియదు నాకు, ఆ వంద డాలర్లు కనిపించట్లా, మళ్ళా ఏడుపు ఒక్కటే రావట్లేదు అసలు ఏంట్రా బాబు అనిపిస్తుంది. అండ్ అదేంటో కానీ ఎట్లుందంటే ఇప్పుడు వ్యాపారం అంతా తెచ్చినవి మాత్రం వద్దు, తెచ్చేటప్పటికేమో ఇదండి ఇదండి అంటున్నారు, తెచ్చిన తర్వాత వద్దంటున్నారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కూడా అంతే కదా, వంద రకాలు ఉంటే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు మనం కొన్ని లిమిటెడ్గా తెచ్చుకో వాళ్ళని సెలెక్ట్ చేసుకోమంటే వాళ్ళకి కూడా నచ్చవు కదలేండి, తప్పేం లేదు వాళ్ళు అనే దానిలో. సో అదనమాట. నేను ఒక పెద్ద షాప్ పెట్టుకోవాలి ఇంకా, నా నా దగ్గర ఇప్పటికే చాలా స్టాక్ ఉంది. అండ్ పర్లేదు అసలు దారుణంగా ఎవరు కొనకుండా అయితే ఏం లేరు, నాకు సేల్స్ అయితే అవుతూ ఉన్నాయి. సో అదనమాట అదనమాట.
ఇంకా చూస్తున్నాను. అయితే ఇంకా ఎలా డబ్బులు అయిపోయినాయి ఏంటి అనేది నాకు తెలియట్లేదు. నిద్రపోయి లేచేసరికి డాలర్స్ వాళ్ళు నిద్ర లేచి మళ్ళీ డాలర్స్ చూసుకున్నాను. డాలర్స్ చూస్తే హండ్రెడ్ డాలర్స్ అయితే ఫుల్ అయిపోయింది. నాకు మామూలుగానే ఫుల్ అయిపోయింది, కాకపోతే ఈ మంత్ శాలరీ రాదు, నెక్స్ట్ మంతే వచ్చింది. సరే వచ్చింది, ఈ మంత్ శాలరీ కనిపించట్లేదు, నెక్స్ట్ మంత్ ఎక్స్పెక్ట్ చేయండి ఇంత ఇంత శాలరీ అయింది అని చెప్పి వచ్చేసింది. ఇక అంతే, నిద్ర లేగడమే అసలు ఏంట్రా బాబు ఇలాంటి వార్తతో నిద్ర లేచాను ఎందుకురా బాబు అనిపించింది. చాలా బాధగా అనిపించింది. కానీ ఏం చేయలేము, రోజు ఒకరోజు ఎంత ఆనందంగా ఉంటాం, ఒకరోజు అంత నీరసంగా ఉంటాం. అదే విషయంలో అయినా సరే, మరి ముఖ్యంగా YouTube ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత YouTube views వచ్చినా శాలరీలు వచ్చినా ఆనందం మరింత మరి ఎక్కువగా ఉండిద్ది. వ్యూస్ వెళ్ళకపోయినా లేకపోతే శాలరీలు రాకపోయినా లేకపోతే సరిగా లేకపోయినా తక్కువ ఆనందం ఉండదన్నమాట మన జీవితంలో. అలా అయిపోయింది YouTube start చేసుకున్న తర్వాత. అండ్ బిజినెస్ కూడా ఇవాళ అయితే అసలు ఎవ్వరు ఏమి క్వేరీస్ కూడా చేయలేదు. నిన్న చాలామంది ఎలాగంటే నేను నైటీలు తెచ్చి అయిపోయినాయి అనమాట, ఆఫర్స్లో పెట్టాను కదా. సో నైటీలు తీసుకుంటే ఆ కలర్స్ ఏ ఉన్నాయా, ఎప్పుడు రీస్టాక్ చేస్తారు, ఎప్పుడు రీస్టాక్ చేస్తారు, ఎప్పుడు రీస్టాక్ చేస్తారు అని చెప్పేసి చాలామంది అడిగారు. నియర్లీ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ దాకా అడిగారు. సరే వీళ్ళు ఇంతలాగా అడుగుతున్నారు కదా అని చెప్పి నేను డీలర్తో మాట్లాడేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అమౌంట్ పే చేసి వాళ్ళు నాకు కొరియర్ వేయాలన్నమాట. వాళ్ళు ఆర్టీసీకి వేస్తారు, వాళ్ళు ఇవాళ వేసారంటే రేపు మార్నింగ్ నాకు తిరుపతి రీచ్ అయిపోతాయి. సో ఆల్రెడీ నేను షార్ట్ పెట్టా చూసే ఉంటారు మీరు. సో ఇంక వాళ్ళందరూ అడిగారు కదా అని చెప్పేసి వాళ్ళందరికీ ఫొటోస్ పెట్టి, ఇంకా నేను ఆ వీడియోస్లో కూడా పెట్టలేదు, మీరు అడిగారు కదా ఈ కలర్స్ ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అని చెప్పాను. ఇంక వాళ్ళు రెస్పాండ్ చేయట్లా. మరి అడిగేది ఎందుకు, నా టైం వేస్ట్ చేసేది ఎందుకు? ఇప్పుడు ఎవరికైనా నిజంగా కావాలి అంటేనే కదా అడగాలి. ఇప్పుడు ఇదేదో నేను కోపంగా కాదు, ఇప్పుడు మీకెంత టైం వాల్యుబులో నాకు అంతే టైం వాల్యుబుల్. మీరు అడిగారని నేను తెప్పించాను, మీకు ఫొటోస్ పెట్టాను, ఇమేజెస్ పెట్టి వాయిస్ మెసేజ్ పెట్టి మెసేజ్లు పెడితే మినిమం రెస్పాన్స్ లేదు. వాళ్ళు అడిగిన ప్రతిదానికి నేను ఎట్లా రిప్లై ఇచ్చాను? సో వాళ్ళు టైం పాస్కి అడుగుతున్నారా నిజంగా అడుగుతున్నారా కూడా అర్థం కావట్లేదు. చాలామంది అలాగే ఉన్నారు. అంటే అసలు వీళ్ళు ఎలా మాట్లాడతారని అడుగుతున్నారా, అసలు ఏం తెలుసుకుందాం అని అడుగుతున్నారో నాకు తెలీదు. సో మన కొరియర్స్ అయితే చాలా మందికి వెళ్ళిపోయినాయి. చాలామంది చాలా బాగున్నాయి అక్క, చాలా బాగున్నాయి అమ్మ అని అయితే కామెంట్స్ చేశారు. అండ్ శోభా ఆంటీకి ఒక నైటీ నచ్చిందంట, ఒక IT ఒక నైటీ నచ్చలేదంట పాపం. సో అది కొంచెం డిసప్పాయింట్ అయ్యాను నేను. సో ఆంటీ ఏమంటే బటన్స్వి బటన్స్వి నేను అందుకే ఈసారి అన్ని జిప్పులువే తెప్పించా, బటన్స్వి ఏం తెప్పిలేదు నేను. సో నాకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది కాబట్టి ఈసారి నుంచి బటన్స్ కాకుండా జిప్ లాగా అట్లా ఫ్రిల్స్ లాంటివే తెప్పిస్తా. అండ్ నేను కొన్ని ఫ్రాక్ టైప్లో కూడా నైటీస్ చూసి అవి కూడా రీజనబుల్ ప్రైజెస్లో అయితే తెస్తాను నేను. ఆ నైటీసే కాకుండా ఇంకా కొన్ని కొత్త కొత్త డ్రెస్సెస్ కూడా రీజనబుల్గా తక్కువలో దొరకాలి, మీకు నేను తక్కువకి అమ్మాలి, క్వాలిటీ బాగుండాలి, అదే నా కోరిక. సో మీకు ఎవరికైనా ఏమన్నా డీలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ రీ తెలిస్తే ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ డిఎం చేయండి. నేను వెతుకుతున్నాను ఎక్కడ ఇంకా మనకు మంచిగా దొరుకుతాయి, ఎక్కడ మనకు మంచిగా దొరుకుతాయి, మీకు మంచిగా ఇవ్వాలనేదే నా కోరిక. సో ఈ రోజంతా అలా డీలాగా చాలా బాధగా ఒక భయంకరంగా జరిగింది. హవి భుజం మీద ఎక్కి అలాగే పడుకుంటానని లెవెన్ థర్టీకి స్టార్ట్ చేసి వన్ దాకా పడుకోలేదు. మళ్ళా దింపి అన్నం పెడితే మళ్ళీ ఇంకొక గంట అలాగే చేసి అసలు ఈ రోజంతా నిద్రపోలేదు హవి. అలాగోలా హవితోనే ఇంకా నైటీస్ తీ వీడియో తీసి తర్వాత షార్ట్ అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేయగానే వెంటనే ఒక అర డజన్ నైటీలు అయిపోయినాయి, అమౌంట్ పే చేసేసారు. సో అదనమాట. చాలా కష్టమండి. మీషోలో ట్రై చేయొచ్చు కదా అని చెప్పి కూడా అంటున్నారు. సో మీషో కూడా ఎలా ఉండిద్దో ఏంటో అర్థం కావట్లేదు నాకు, కొంచెం భయంగా ఉంటుంది మీషో అంటే ఎలా ఉండిద్దో. మళ్ళీ రిటర్న్ పంపించారనుకోండి మనకు మనీ వేస్ట్ కదా, వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. చాలామంది అయితే నన్ను కాంటాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు నాకు కొన్ని ప్రమోషన్స్ కూడా జ్యువెలరీ అయితే పంపిస్తున్నారు, అవి కూడా నేను మీతోటి షేర్ చేసుకుంటా. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అయ్యింది. ఇల్లులు క్లీన్ చేసి బట్టలు తీసుకొచ్చా, అంటులు తోమాను. నైట్కి వంట కూడా చేయాలి. మార్నింగ్ క్యారెట్ కూర వండగానే అది అంతగా సరిపోయేది, అసలు ఇంతే ఉంది. ఇంకా మళ్ళీ ఇప్పుడు కూర వండాలి. ఏంటో అసలు ఈరోజు ఏం బాగాలేదు, అసలు బాగాలేదు. అవి విసిగించడం కానీ అసలు ఈరోజు అంతా అట్లా ఒక్కొక్క రోజు అసలు ఎంత చిరాగ్గా ఉండిద్దంటే నాకు నిజంగా ఎందుకురా బాబు స్టార్ట్ చేశానా అనిపించిద్ది ఒక్కొక్కసారి. ఏదైనా సరే అంతే కదా, ఫస్ట్లోనే ఓ సూపర్ హిట్ అయిపోదు, నిదానంగా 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 వెళ్ళాలి. చాలా ఆలోచిస్తున్నా మీకు అందరికీ రీజనబుల్గా అందించాలి అని చెప్పి. కానీ YouTube వాడు మరీ దారుణం అండి. అసలు YouTube వాడు ఎందుకు అలా చేశాడో నాకు అసలు అర్థం కావట్లేదు. YouTube వాడు అలా చేసి ఉండకూడదు, అలా ఎందుకు చేసేది అసలు? ఎవరేమన్నారు హండ్రెడ్ డాలర్స్ చూపించడం ఏంటి? నేను అది స్క్రీన్ షాట్ తీయలేదు, స్క్రీన్ షాట్ తీసుంటే పెట్టుండేదాన్ని నేను. అసలు లేచేసరికి లేనే లేవు, అయ్యో అని చెప్పి డేలా అయిపోయాను. సో అట్లా చేయకూడదు కదా, తప్పు కదా, ఫీలింగ్స్ ఆడుకోవడమే కదా. నిన్న చాలామంది YouTube లో మాకు డాలర్స్ యాడ్ అయినాయి, డాలర్స్ యాడ్ అయినాయి అని చెప్పి పెట్టారు. సో అందరికీ యాడ్ అయినాయి, నాకు కూడా యాడ్ అయినాయిలే అనుకున్నా. మరి ఇవాళ ఎవరు ఏం పెట్టలేదు, చూడాలి ఇంకా ఏమవుతుందో. ఇవాళ అయితే ఇలా ఉంది, రేపు ఎట్లా ఏం చేస్తాడో ఏందో YouTube వాడు. పొద్దు పొద్దున్నే లేచి YouTube చూడడం మానేయాలి ముందైతే, అప్పుడు మనశ్శాంతిగా ఉంటా నేను, లేదంటే మనశ్శాంతి లేకుండా అయిపోయిద్ది. సో ఎప్పుడైనా అంతే కదా, డబ్బులు వస్తున్నాయి అంటే ఆనందం వచ్చింది, డబ్బులు రావట్లేదు చూపించినవి పోయినాయి అంటే బాధే కదా ఎవరికైనా, అలా అనమాట. సో నేను అమ్మే సేల్స్ కూడా ఎక్కువ మార్జిన్ అయితే ఉండదు, నేను తక్కువ తక్కువ ప్రైజెస్కే అమ్ముతాను. సో అదనమాట. అట్లయితే గడిచిపోయింది అబ్బా రోజంతా. ఇంకా నాకు అసలు వీడియో తీయాలన్నా కూడా ఇంట్రెస్ట్ రాలేదు, చిరాకు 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 చిరాకుగా అనిపించింది. ఒక్కొక్క రోజు అంత చిరాకుగా ఉండిద్ది, ఇన్నిసార్లు చిరాకుగా అంటే మీకు చిరాకుగా నేను అనిపించిద్దిలే కానీ మరి ఒక్కొక్క రోజు ఇంతే ఉండిద్ది కదా, అన్ని రోజులు మనకి హ్యాపీగా ఉండదు. సో అవి కూడా అస్సలు సహకరించట్లేదు, అస్సలు కోఆపరేట్ చేయట్లేదు, ఫుల్ అసలు హైపర్ అయిపోయి నాకు పట్టుపగలే చుక్కలు చూపిస్తున్నాడు అనమాట. ఇంతకీ నవంబర్ లెవెన్త్ లెవెన్ లెవెన్ లెవెన్కి మేనిఫెస్టేషన్ ఏది చేసినా జరిగిద్దంట. మరి ఎంతమంది చేశారు ఆ మేనిఫెస్టేషన్స్ అనేది చెప్పడం మర్చిపోవద్దు. సో ఇంతే వీడియో, ఇంకా నేనేం షూట్ చేయనబ్బా.
షూట్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు. సో నైటీస్వి వీడియోస్ ఫొటోస్ యాడ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight nine double seven three double one four seven eight. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే కనుక నేను డీటెయిల్స్ ప్రైజెస్ అన్నీ కూడా షేర్ చేస్తాను. సో ఎవరో ఒకళ్ళు చాలామందే ఉన్నారు మంచిగా కామెంట్ చేశారు, కానీ పోనీలే అక్క స్టార్ట్ చేసింది కొంచెం సపోర్ట్ చేద్దాము అని చెప్పి కొనుక్కునే వాళ్ళు అయితే లేరు. నిజం చెప్పాలంటే మీలాంటి వాళ్ళ మీలాంటి వాళ్ళు అంటే మనకు తెలిసిన వాళ్ళకంటే మనం తెలియని వాళ్ళు, నన్ను ఇష్టపడే వాళ్ళు ఎక్కువ సపోర్ట్ చేస్తారు, అది మాత్రం నిజం. మీరు అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పడం కానీ అంతా బాగుంది. సో చే ఒక్కొక్క చీర కూడా కొనుక్కోవచ్చు కదా, డ్రెస్ చీర. సో నాకు కూడా బాగుండిద్ది కదా, నాకు కూడా సేల్స్ అయితే మళ్ళీ మళ్ళీ న్యూ స్టాక్ తెస్తాను, రీజనబుల్ ప్రైజెస్కి తెస్తాను. నేను ఎక్కువ మార్జిన్ కూడా పెట్టుకోవట్లేదు. క్వాలిటీ మీరు తీసుకొని చూస్తేనే అర్థమవుతుంది, ఓకేనా? వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చడానికి ఏముందిలే, మాట్లాడాను కదా. YouTube మోసం చేస్తాడు నన్ను, ఇంత దారుణంగా మోసం చేస్తాడని నేను అనుకోలేదు. సో ఏం చేయలేం, ఒక్కొక్కసారి అలా జరిగిద్ది, ఏం చేయలేం, ఒక్కొక్కసారి అంతే. ఇంతే వీడియో, బాయ్. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హవి గారేమో పక్కింటికి వెళ్ళాడు పెత్తనాలకి, అందుకే నేను హవి లేనప్పుడే మాట్లాడుతున్నా. సో ఇప్పుడు ఇంకా మళ్ళీ వంట చేయాలి. అండ్ జ్యువెలరీ కూడా వచ్చింది, వాళ్ళు కొరియర్ పంపించారనమాట. సో మాన్సా గారు అని చెప్పేసి పంపించారండి, వాళ్ళు వచ్చేసి హైదరాబాద్ నుండి పంపించారు. మల్లంపేట అంట, మల్లంపేట. సో చూద్దాం ఏమేమి కొరియర్ వచ్చిందో ఏంటో. ఇదిగోండి డిటిడిసి నుంచి వాళ్ళు స్పీడ్ పోస్ట్ చేశారు నిన్ననే. సో మ్యాక్సిమం నేను రేపు వీడియో షూట్ చేసి ఒక రీల్ అయితే అప్లోడ్ చేస్తా. వాళ్ళు హ్యాండ్మేడ్ జ్యువెలరీ చేస్తారు, సో అది కూడా పెడతాను, ఎవరికైనా కావాలంటే తీసుకుందరు, సరేనా? బాయ్.
సో ఫైనల్గా కొరియర్ అయితే వచ్చింది. ఆవిడ నాతోటి నిన్నంతా మాట్లాడుతూ సో చేశారనమాట. సండే రోజు చాలా టైం ఆవిడతోనే స్పెండ్ చేయాల్సి వచ్చింది. ఈ కొరియర్ వచ్చి మనకి హైదరాబాద్ నుండి వచ్చింది. అంతా కూడా హ్యాండ్మేడ్ జ్యువెలరీ అయితే చేస్తారు. దానిలో కూడా కస్టమైజేషన్ అయితే ఉంటుంది. మనకి ఎంత లెంత్ కావాలి, ఎలా కావాలి, ఎలా కావాలంటే అలా అయితే చేస్తారు. అండ్ రీజనబుల్ ప్రైసెస్లో చేస్తారు. నాకు కొన్ని ఐటమ్స్ అయితే పంపించారు. ఆ ఐటమ్స్ అన్నీ కలిపి నేను ఒక రీల్ అయితే చేసి వీడియో పెట్టాలి. సో ఇవాళ అయితే ఇంక ఈవినింగ్ అయిపోయింది కొరియర్ వచ్చేసరికి. మార్నింగే వచ్చి ఉంటే చేసి ఉండేదాన్ని. ఇక ఇప్పుడు నేను రెడీ అయ్యి చెయ్యాలి అంటే అవితో అస్సలు కావదు. రేపు మార్నింగ్ మంచిగా రెడీ అయిపోయి సో మన హ్యాపీ ఫ్యాషన్స్ పేజ్లో ఉన్న శారీస్ ఏ ఒకటి మంచిగా కట్టుకొని సో కొలాబ్ అయితే చేస్తాను. సో నాకు శారీస్కి కొలాబ్ అవుతుంది, ఈ జ్యువెలరీకి కొలాబ్ అవుతుంది. సో చాలానే పంపించారు నాకు. నేను అన్నీ కూడా ఒక్కోటి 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 తీసి అయితే చూసుకుంటున్నా అసలు ఏమొచ్చినాయి ఏంటి అని చెప్పి. సో ఆవిడ ఏమైతే చెప్పారో అవన్నీ కూడా వచ్చినాయి అన్నమాట నాకు. సో బాగున్నాయి, నచ్చినాయి నాకు. సో అట్లా అవి అయితే పక్కన ఇంట్లో ఉన్నాడు కదా, ఇంకా ఆడాలంటే తెలిసిందే కదా ఆత్రం. నేనేం చేశానంటే అన్నీ ఓపెన్ చేసి అన్నీ మెడకు పెట్టుకొని కూడా చూసుకున్నా. ఇంకా ఆ వీడియో అయితే తీయలేకపోయాను. ఇక బట్టలు కూడా ఫోల్డ్ చేయాలి. ఈరోజు నాకైతే అసలు ఫుల్ హ్యాపీగా ఉంది. ఈరోజు నాకు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఐదు ఆర్డర్లు వచ్చినాయి ఫస్ట్ టైం అన్నమాట.
సో చాలా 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 హ్యాపీగా ఉన్నాను నేను. సో ఇదైతే ఫుల్ బరువు ఉంది అసలు ఈ జ్యువెలరీ. ఇది వాళ్ళు అడిగారనమాట, మీకు ఏం కలర్ కావాలి ఎలా చేయను అని చెప్పేసి. నేను ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను, శారీస్ మీదకి కానీ వేటి మీదకైనా బాగుండిద్ది అని చెప్పి చేయించుకున్నాను. ఎంతైనా ఆడవాళ్ళకి ఒక రెండు మూడు చీరలు కొన్ని నగలు ఇచ్చేసారంటే ఎక్కడ లేని ఆనందం వచ్చేసేది కదా. నాకైతే అంతే పెళ్ళైన తర్వాత. అండ్ ఈ డ్రెస్ ఉంది కదా, నేను వేసుకున్న డ్రెస్, ఇది బెంగళూరు నుంచి మా ఫ్రెండ్ బాలా అని చెప్పి తను తీసుకొచ్చింది. సో హైలైట్ ఏంటంటే అన్నీ ఓపెన్ చేసి చూపించమంటున్నారు చాలామంది. సో ఆడాలంటే అంతే కదా, నాకు తెలుసు. అన్నీ చూపిస్తే నాకు ఫోల్డ్ చేసుకోవడం కష్టమవుతుందని నేనేమో ఏమీ ఓపెన్ చేయట్లా. నాకేమనిపిస్తుంది అంటే అన్నీ ఓపెన్ చేసి చూపిస్తేనే మీకు కూడా అర్థమైద్ది అని చెప్పి అనిపిస్తుంది. సో చిన్న చిన్నగా అన్నీ ఓపెన్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి పగడాల నెక్ సెట్ అనమాట. ఇది కాస్ట్లీ అయ్యి బాగా కాస్ట్లీ. ఇక అన్నీ చూసుకున్న తర్వాత అవికి ఫుడ్ పెట్టేశాను. ఇక మా వారు వచ్చారు. వచ్చిన తర్వాత మేమందరం ఫుడ్ తినేసి, ఇవాళ అవి మార్నింగ్ నుంచి అస్సలు నిద్రపోలేదు కదా, నైట్ నైన్ థర్టీ కల్లా నిద్రపోయాడు. దాని తర్వాత నేను కొరియర్స్కి అన్నీ రాసి పెట్టేస్తున్నాను, రేపు డిస్పాచ్ చేయాలి. ఈరోజైతే నేను బెంగళూరు నుంచి కూడా ఒక కొరియర్ వచ్చింది. ఒకటి వచ్చేసి కావలి నుంచి మానస గారు, ఇంకొకటి వచ్చేసి చిలకలూరుపేట నుండి వచ్చింది, ఇంకోటి ఏంటిదబ్బా, ఇంకొకటి మా చిన్న ఆడపడుచు బుక్ చేసుకున్నారు. తను వచ్చేసి అమ్మవారికి ఒక చీర పెట్టుకోవాలని చెప్పేసి తను బుక్ చేసుకుంది. ఇంకా ఒకటి మా చెల్లి కాత్యాయని అని చెప్పి తను బుక్ చేసుకుంది. నైటీసే ముగ్గురు బుక్ చేసుకున్నారు. అలానే బెంగళూరు నుంచి ఒక సిస్టర్ అయితే ఫీడింగ్ టాప్స్ అవి కూడా తీసుకొని రండి ఒక వన్ మంత్ లోపు నేను తీసుకుంటాను అని చెప్పారు. నేనైతే సర్చ్ చేస్తున్నాను, బాగా హోల్సేల్కి తక్కువగా దొరికేయి, I mean తక్కువగా దొరకాలి మనకి, క్వాలిటీ మంచిగా ఉండాలి, అప్పుడు మీకు కూడా నేను తక్కువకి సేల్ చేస్తాను కదా. సో అది ఇదిగోండి, ఇదే అనమాట మా చిన్నాడు బచ్చు తీసుకున్న శారీ. సో ఫస్ట్గా తీసుకున్న ఫస్ట్గా చూపించిన కలెక్షన్లో ఇంక ఇదే లాస్ట్ శారీ, ఇంకా తను తీసేసుకుంటుంది. అండ్ కలంకారీ ప్రింట్ లాగా ఫుల్ బొమ్మలు బొమ్మలు శారీస్ వచ్చినాయి కదా, అవి కూడా ఇంకా అయిపోయినాయి. ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి. సో మొత్తం స్టాక్ అయిపోతే ఈసారి నేను చాలానే అనుకుంటున్నాను, చూడాలి ఇంకా ఏమవుతుందో. నైటీస్ అయితే మాత్రం అలా వీడియో పెట్టాను లేదు, ఫటాఫటా ముగ్గురు బుక్ చేసేసుకున్నారు. ఇంకా సెవెన్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సెవెన్ కూడా కాదు, రిపీటెడ్ కలర్సే ఉన్నాయి అన్నమాట. రెడ్ రెండు, నావీ బ్లూ రెండు, నావీ బ్లూ ఒకటి, రెడ్ రెండు, కాఫీ రెండు, గ్రీన్ ఒకటి, చంద్రకాంతం, ఇంకా అంతే అవే ఉన్నాయి. ఇక మిగిలిన అన్నీ అయిపోయినాయి, ఇంకా అవి కూడా అయిపోతాయి నాకు తెలుసు, నైటీలా మజాకా అన్నట్టు.
ఇప్పుడు ఒక లెవెన్ దాకా అవుతుంది, టెన్ ఫిఫ్టీ సెవెన్ ఎంత అయింది. అమ్మో బల్లులు ఉన్నాయి. లెవెన్ లెవెన్కి మనం యూనివర్స్ని చూస్తూ కోరుకుంటే మన కోరికలు నెరవేరుతాయంట. నా ఏం పెద్ద పెద్ద కోరికలు కావు, చిన్ని చిన్ని కోరికలే. ఇక ఫోన్ పెట్టేసి నా కోరికలు చిట్టా అంతా యూనివర్స్కి చెప్తాను. సో చాలామంది ఇప్పుడు రీల్స్ కూడా వైరల్ అవుతుంది కదా, మరి మీరు ఎవరైనా చేస్తే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా?
సో మొత్తానికి కాసేపు బయటికి వెళ్ళి శివయ్యకి మేనిఫెస్టేషన్ అయితే చేసుకున్నా. అట్లట్లా నేను ఇంటి లోపలికి వచ్చేసరికి లెవెన్ ట్వంటీ ఫైవ్ అయ్యింది. అంతలోపు నేను బాయ్ చెప్దామని చెప్పేసి ఇంకా మా ఆయనేమో మీటింగ్స్ ఇంకా వర్క్ అవ్వదు, అసలు ఎప్పుడు పడుకుంటాడు ఏంటో నాకు కూడా తెలియదు అనమాట. సో ఫైనల్గా నేను ట్వెల్వ్ ఓ క్లాక్ ట్వెల్వ్ కాదు, నేను కరెక్ట్గా లోపలికి వచ్చి రాగానే ఒకళ్ళు అయితే మెసేజ్ చేశారు. ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టాను కదా ఈ డ్రెస్ గురించి, డబల్ ఎక్స్ఎల్లో ఈ కలర్ అయితే బుక్ చేసేసుకున్నారు. ఇంకా డబల్ ఎక్స్ఎల్లో టొమాటో కలర్ ఒకటి, ఎక్స్ఎల్లో గ్రీన్ కలర్ ఒకటి, ఆ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని ప్యాక్ చేసేసాను. ఒకళ్ళేమో పిన్ కోడ్ ఇవ్వలేదు, అది అలా పెట్టేసా పక్కన. సో అన్నీ ప్యాక్ చేసేస్తే రేపు మార్నింగ్ మా వారు ఆఫీస్కి వెళ్తే తీసుకెళ్తారు. మార్నింగ్ లేచి అన్నీ రాయాలంటే కష్టమవుతుంది కదా. So thank you for ordering, thank you so much. Like చేయండి, బాయ్ బాయ్.